విద్యార్థులను మహోన్నత వ్యక్తులుగా తీర్చిదిద్దిన ఈ పాఠశాలకు ప్రధానోపాధ్యాయురాలైన శ్రీమతి పెనువాడి నాగమణి గారిని పాఠశాల ప్రగతి నివేదికను ప్రవేశపెట్టవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
కార్యక్రమానికి విచ్చేసిన అధికారులకు, ప్రజాప్రతినిధులకు, మీడియా వారికి, మా విద్యార్థుల తల్లిదండ్రులకు అందరికీ నమస్కారం. విద్యార్థులందరికీ శుభాశీస్సులు. నగరపాలక ఉన్నత పాఠశాల మెయిన్ kadapa పద్దెనిమిది వందల యాభై ఏడవ సంవత్సరంలో ఈ పాఠశాల స్థాపించబడినది. మొదట్లో దీన్ని డిస్టిక్ బోర్డ్ హై స్కూల్గా పిలిచేవారు. పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిలో kadapa పురపాలక పాఠశాలగా, తర్వాత రెండు వేల నాలుగులో నగరపాలక పాఠశాలగా పరిణామం సాధించింది. భారతదేశంలో బ్రిటిష్ వారి పరిపాలన సౌలభ్యం కొరకు మరియు విద్యాభివృద్ధి కొరకు నెలకొల్పిన ఘన చరిత్ర కలిగిన పాఠశాల. అప్పట్లో జిల్లా కలెక్టర్ గారు సెలవుపై ఉంటే ఆయన అధికారాలను ఈ ప్రధా పాఠశాల ప్రధానోపాధ్యాయులైన శ్రీ ఇలియట్ గారికి బదలాయించేవారు. ఇలియట్ గారు ప్రముఖ యూరోపియన్ విద్యావేత్త మరియు పాఠశాల మొదటి ప్రధానోపాధ్యాయులు. శ్రీయుతులు ఎస్ సరోత్తమరావు గారు ఈ పాఠశాల తొలి భారతీయ ప్రధానోపాధ్యాయులుగా విధి నిర్వహించారు. రెండు వేల ఏడవ సంవత్సరానికి నూట యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా సెస్కి సెంటనరీ సెలబ్రేషన్స్ జరుపగా ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యుడు స్వర్గీయ శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్య అతిథిగా సభకు హాజరయ్యారు. రెండు వేల ఏడవ సంవత్సరంలో పాఠశాలలో ఏడు వందల అరవై ఎనిమిది మంది విద్యార్థులు విద్యను అభ్యసిస్తుండగా నేటికి పదమూడు వందల పది మంది విద్యార్థుల సంఖ్యతో అభివృద్ధిని చెప్పకనే చెబుతోంది. మన పాఠశాలలో చదువుకొని అనేక మంది ప్రముఖులుగా ఎదిగిన పూర్వ విద్యార్థులు శ్రీ ఏ సాయి ప్రతాప్ గారు మాజీ ఎంపీ, మాజీ కేంద్ర మంత్రివర్యులు, డాక్టర్ ఎస్ ఖలీల్ బాషా గారు మాజీ ఎమ్మెల్యే మరియు మంత్రివర్యులు, శ్రీ హాజీ ఎస్ అహ్మదుల్లా గారు మాజీ ఎమ్మెల్యే మరియు మంత్రివర్యులు, లేట్ శ్రీ శివానందరెడ్డి గారు మాజీ ఎమ్మెల్యే. మన ముందు ఈరోజు సభలో శ్రీ ఎన్ ఖాదర్వల్లి రిటైర్డ్ డిఎఫ్ఓ గారు, వీరు పంతొమ్మిది వందల డెబ్బై నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఐదు వరకు ఈ పాఠశాలలో చదివారు. అలాగే doctor N S Venugopal M S C P H D B L వీరు ఆరు నుంచి పది తరగతుల వరకు మన పాఠశాలలో విద్యను అభ్యసించారు. కె కావ్య హైకోర్టు నందు మాస్టర్గా పనిచేయుచున్నారు. ఈమె పదవ తరగతి మన పాఠశాలలో రెండు వేల పన్నెండు రెండు వేల పదమూడు విద్యా సంవత్సరంలో పూర్తి చేయడం జరిగినది.
రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి గాను మన పాఠశాలలో రెండు వందల అరవై నలభై ఆరు మందికి గాను నూట అరవై ఐదు మంది ఉత్తీర్ణులయ్యారు. పాఠశాల ఉత్తీర్ణత శాతం అరవై ఏడు శాతము. ఈ విద్యా సంవత్సరం అనగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు గాను రెండు వందల ముప్పై మంది పదవ తరగతి విద్యార్థులు పబ్లిక్ ఎగ్జామినేషన్ కొరకు ఫీజు చెల్లించి ఉన్నారు. సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర పథకం ద్వారా మన పాఠశాల విద్యార్థులకు యూనిఫాము, పుస్తకాలు, dictionary, notebooks, bags, shoes, socks, belt అందిస్తున్నాము. వీటిని రోజువారీ విద్యార్థులందరూ ఉపయోగించుకునేలా ప్రోత్సహించున్నాం. ఆటలు, క్రీడలు, క్రమశిక్షణ. ప్రతిరోజు వ్యాయామ ఉపాధ్యాయులు విద్యార్థుల చేత మాస్టర్లు చేయిస్తున్నారు. విద్యార్థుల శారీరక ఆరోగ్యానికి మన పాఠశాల ఆవరణలో ప్రభుత్వం ఇచ్చిన క్రీడా కిట్లతో వివిధ ఆటలు ఆడుతున్నారు. స్కూల్ గ్రౌండ్లో ball badminton, kabaddi, archery, fencing, football ఇంకా పద్దెనిమిది రకాల ఆటలు ఆడించడం జరుగుతున్నది. రెండు వేల పద్నాలుగు నుండి వరుసగా జిల్లాలో క్రీడా ప్రతిభ అవార్డును నేటి వరకు వరుసగా కైవసం చేసుకుంటున్నారు. రెండు వేల ఇరవై ఒకటి నుండి స్టేట్ లెవెల్ స్పోర్ట్స్ ఎక్సలెన్స్ అవార్డులు రాష్ట్రంలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఇయర్కు గాను స్టేట్ ఫస్ట్ ప్లేస్ సాధించడం జరిగింది. ఈ పాఠశాల నుండి అంతర్జాతీయ స్థాయి, జాతీయ, రాష్ట్ర స్థాయిలో కొన్ని వందల పతకాలు సాధించడం జరిగింది. అందులో భాగంగా పూర్వపు విద్యార్థిని కె వెన్నెల రెండు వేల పద్దెనిమిదిలో అంతర్జాతీయ స్థాయిలో బ్యాడ్మింటన్లో ఐదవ స్థానం సాధించి, అలాగే ఆర్చరీలో కె మహాలక్ష్మి, హర్షవర్ధన్ జాతీయ స్థాయిలో ప్రస్తుతం రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి చేరిచే గారిచే ప్రశంసా పత్రము మరియు ఇరవై వేల రూపాయల నగదు, ఒక ట్యాబు, బంగారు పతకం అందుకున్నారు. పి సులోచన జాతీయ స్థాయిలో రెజ్లింగ్ నందు కుస్తీ పోటీలో కాంస్య పతకం సాధించింది. ఈ విజయ పరంపర నేటికిను కొనసాగుతున్నది. మన పాఠశాలలోని మౌలిక సదుపాయాలు. పాఠశాలలో మొత్తము ఇరవై ఐదు తరగతి గదులు ఉన్నాయి. ఇందులో ఫ్యాన్లు, లైట్లు, కూర్చుకోవడానికి బల్లలు, గ్రీన్ బోర్డులు, ఇంటరాక్టివ్ ఫ్లాట్ ప్యానల్స్ అందుబాటులో ఉన్నవి. బాలబాలికలకు సరిపడా మరుగుదొడ్లు ఏర్పాటు చేయబడి ఉన్నవి. మన పిల్లల త్రాగునీటి కోసం ఆర్ఓ పాఠశాలలో ఆర్ఓ ప్లాంట్ ఉన్నది. ఇటీవలే ఇది రిపేరు రాగా దీనికి శ్రీమతి మంజుల గారు నలభై నాలుగు వేల ఆరు వందల రూపాయలు ఖర్చు పెట్టి రిపేర్ చేయించడం జరిగినది. మన బడ మనబడి మన భవిష్యత్తు ద్వారా ఇరవై అదనపు తరగతి గదుల నిర్మాణ దశలో ఉన్నవి. ఈ గదులకు ఐఎఫ్పి ప్యానళ్లు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉన్నది. డొక్కా సీతమ్మ మధ్యాహ్న బోడి బడి భోజనం పథకం ద్వారా మన పిల్లలకు పాఠశాలలో సంపూర్ణమైన పోషకాహారాన్ని అందిస్తున్నాము. అందరి సహకారంతో పాఠశాలలో మౌలిక వసతుల కల్పనకు, విద్యార్థుల విద్య అభ్యసన సామర్థ్యాల మెరుగుదలకు, అభ్యసన ఫలితాలు వంద శాతం సాధించేలా కృషి చేస్తాము.
అలాగే ఈ సందర్భంగా ఒక సంతోషకరమైన ఒక అంశాన్ని తెలియజేసుకుంటున్నాను. నేను కూడా ఈ పాఠశాలలో పూర్వ విద్యార్థిని. ఎనిమిదవ తరగతి నుంచి పదవ తరగతి వరకు నేను ఈ పాఠశాలలోనే చదవడం జరిగింది. అందరికీ వచ్చిన తల్లిదండ్రులందరికీ ఒక ముఖ్య విషయము, సమావేశము పూర్తి అయిన తరువాత ఈ సమావేశం పైన మీ యొక్క అభిప్రాయాలను, సూచనలను స్టేజి పక్కనే ఒక సజెషన్ బాక్స్ ఉంచడం జరిగింది. దాని మీద మీ సూచనలను సూ రాసి సూచనల పెట్టెలో తప్పనిసరిగా వేయాలని కోరుకుంటున్నాము. తరువాత ప్రోగ్రాం అంతా పూర్తయిన తర్వాత అందరూ కలిసి డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజనం చేసి వెళ్ళవలసిందిగా ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. Thank you one and all.